కేంద్ర ప్రభుత్వం జనాభా గణనకు తెరలేపింది. రెండు వేల పదకొండు తర్వాత ఆగిపోయిన జనాభా గణనను త్వరలోనే చేయాలని అయితే భావిస్తోంది. దీంతో పాటు కుల గణనను కూడా ఈసారి జనాభా లెక్కలతో పాటు చేయనున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత భారతదేశంలో కులగణన జరగలేదు. అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటి కులగణన ఇదే అని అయితే మనం చెప్పొచ్చు. ఇది చాలా కీలకమైన చర్య అని చెప్పొచ్చు. మొత్తం భారతదేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని ఉపకులాలు ఉన్నాయి, దాంట్లో ఉన్న జనాభా ఎంత, వాళ్ళ యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులు ఏమిటి అనేది అయితే పూర్తి స్థాయిలో ఈ గణన తర్వాత అయితే తేలనుంది. దీని తర్వాత కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఏమైనా రిజర్వేషన్లలో మార్పులు లేకపోతే చేర్పులు ఉంటాయా, లేకపోతే ఇతరత్ర అంశాలు ఉంటాయా అనేది అయితే కీలకం. ముఖ్యంగా కులగణన తర్వాత దేశమంతటా కీలకమైన చర్చ జరగాలి. అసలు ఏం జరిగింది, ఏంటి, అసలు మన సామాజిక ఆర్థిక మార్పులు ఏమిటి అనేది పూర్తి స్థాయిలో తెలవనుందనేది నా నా అభిప్రాయం.